షెల్ఫ్లో అట్లా నీళ్ళు లేవంట. నీళ్ళు వచ్చినాక అన్ని అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మళ్ళీ వాటర్ అన్నీ వస్తాయి, వాటర్ రావట్లేదు. అంతా క్లీన్ పెద్దగా ఉన్నాయి. నా తమ్ముడు ఏం చేస్తున్నాడు చూడండి. దీక్షిత్, దీక్షిత్ గాంధీజీ అట్లా కూర్చొని చూడండి బొమ్మ చూస్తున్నావు దీక్షిత్? ఎట్లుంది ఇంట్లో? ఎట్లుంది ఇంట్లో? మాట్లాడు. ఓకే, బెడ్రూమ్ అన్నమాట ఇది. షెల్ఫ్లో చాలా ఉన్నాయన్నమాట, షెల్ఫ్స్ అన్ని. ఇక్కడ కూడా చూడండి, షెల్ఫ్లో చాలా ఉంది అన్నమాట. కాంపౌండ్ అంతా ఇది. ఎట్లుందమ్మా ఇండ్లు? ఇదంతా టాయిలెట్ అన్నమాట. ఇక్కడ టూ బాత్రూమ్లు ఉన్నాయన్నమాట. ఇంకా మిద్ది పైన ఎట్లుందో చూద్దాం పదండి. ఇది ఒకటో మిద్ది అన్నమాట. ఏమంటే ఇక్కడ మా స్కూల్ దగ్గర అవుతుంది చూడండి, మా స్కూల్ కనిపిస్తుంది చూడండి, మా స్కూల్ దగ్గర అవుతుందని. ఓకే, ఇంకా పైన ఉందన్నమాట. నాకైతే ఇల్లు మాత్రం చాలా నచ్చేసింది ఫ్రెండ్స్. బాగా గార్డెన్లో అట్లా ఆడుకునేది, బాగా ఆడుకోనేకి మాత్రం నాకు నచ్చింది అనమాట. ఏమైనా బోర్ వచ్చినప్పుడు ఇక్కడ చూడండి చెత్తగానుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తింట్లో పూజ చేసేకి సామాన్లన్నీ ఎత్తుకుపోతున్నాం అనమాట. పూజ అయినాక మనం మేము మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతాం అంతా కదా మమ్మీ. డాడీ ఎక్కడ పోయా? డాడీ డాడీ ఇప్పుడంతా అంతా అన్ని తీసేసుకొని పోతున్నాం పూజ చేసేకి.
చూడండి, వేరే ఇంటికి వచ్చినాము పూజ చేసి పోవాలని. ఈరోజు శుక్రవారము, దినం బాగుందని స్వామి చెప్తే ఈయన ఎనిమిదిన్నరకంతా పూజ కంప్లీట్ చేయాలన్నారు. ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది లోపు చేయమన్నారు. ఇద్దో పూజ స్టార్ట్ చేసింది నా భార్యమని. ఏమే ఇల్లు నచ్చిందా నీకు? బాగుందా? ఇంటరింటి కూడా బాగుంటుంది.
ఇదిగోండి కొత్త ఇంటికి వచ్చేసినాము. మా పిల్లల లోపల ఎంత బాగా కూర్చున్నారు చూడండి.
ఇది మా ఇల్లు. ఇది నా
మొత్తం అంతా కూడా మీకు ఇది ఏమేమని చూపిస్తాను. బయట కూడా బాగా విశాలంగా బాగుంది
నా ఇల్లు.
చూడండి. బయట బాగా విశాలంగా మొత్తం ఊరు మొత్తం కానొస్తుంది ఇక్కడ చూడండి. పిల్లలు ఆడుకునే కూడా బాగుంది ఈడ బయట. ఇది హాలు. హాల్ బాగా పెద్దగా ఉంది. పాతి ఇంతకు ముందు ఉండే ఇంటికన్నా ఇక్కడ బాగా హాల్ బాగా పెద్దగా ఉంది. ఏమన్నా సోఫా సీట్లు పెట్టుకోనికి బాగుంది. సెల్ఫ్లు బాగున్నాయి. ఇది హాలు. ఇది బెడ్రూము. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా బాగుంది చూడండి. పక్కనే రోడ్డు, ఫోర్ వే రోడ్డు పక్కనే చూడండి, బాగుంది. ఇల్లు అయితే సూపర్ గా ఉంది. హర్షి, ఆ ఇంటికి ఇన్ని పెద్దగా ఉంది కదా ఇది. ఇది వంటిల్ల.
వంటిల్లు కానీ పెద్దగుంది కదా ఇది.
వంటిల్లు కూడా బాగుంది. నా భార్యకి బాగా నచ్చింది. సెల్ఫ్లు బాగున్నాయి.
చాలా ఉన్నాయి.
ఇది దేవుని రూమ్. వాస్తు ప్రకారం బాగా నీట్గా కట్టినారు.
నాకు ఇంట్లో దేవుడు నచ్చింది, వంట
మనము మనము మారిన ఇళ్ళ కంటే ఇది ఎక్సలెంట్ గా ఉంది. వాస్తు హాలు ఇల్లు చూసే కానీ బాగా నీట్గా ఉంది కదా. ఏమంటే రెంట్ కొంచెం అట్లా వెయ్యి రూపాయలు ఎక్కువ భరించాలా, తప్పదు.
అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు సోమందేపల్లి పెద్ద సిటీ అయిపోయింది. ఏమే ఇద్దనే నా భార్య ఎంత పూజకి రెడీ చేస్తాంది లోపల పూజ గదిలో. నా కూతురు హెల్ప్ చేస్తాంది వాళ్ళ అమ్మకి. ఏమంటే నా కూతురు బాగా సపోర్ట్ ఉంది, అన్నిట్లోనూ బాగా హెల్ప్ చేస్తుంది, అర్థం చేసుకుంటుంది. ఏం కనిషి కదా బంగారు బిడ్డలో. ఇదండి పూజ స్టార్ట్ చేసింది నా భార్య.
ఓకే ఫ్రెండ్స్, ఈ పూజ అంతా అయిపోయింది. కుదిరితే ఇప్పుడే సామాన్ తేవచ్చు, లేదంటే రేపన్నా మర్నాడన్నా తెచ్చి పూజ ఇది పూజ చేసినాక ఎప్పుడైనా తెచ్చుకొని, ఒక వారం అయినాకైనా తెచ్చుకొని పెట్టుకోండి, ఏం కాదనమాట. ఇప్పుడు పూజ అయిపోయింది, మా మమ్మీ పూజ చేసేసింది. మళ్ళీ ఈ కుదిరితే ఇప్పుడే అంతా పెట్టేసుకుంటాం, లేదంటే రేపన్నా. ఓకే, ఈ వీడియో ఏంటంటే ముగిస్తున్నాం. ఇంకా సామాన్లన్నీ షిఫ్ట్ చేసేది నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.